ఫిరంగిపురం మండలం అమీనాబాద్ గ్రామంలో తుఫాను కారణంగా నష్టం జరిగిన పత్తి పంటలను జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా బుధవారం పరిశీలించారు. రైతులతో మాట్లాడి పంట నష్టాల వివరాలు తెలుసుకున్నారు. తర్వాత అమీనాబాద్ గ్రామంలోని కొండవీటి బజార్ ప్రాంతంలో స్వయం సహాయక సంఘాల మహిళలు నిర్వహిస్తున్న చిరు వ్యాపారాల దుకాణాలను పరిశీలించారు. మహిళల ఆర్థిక స్థితి మెరుగుపరచడంలో ఇలాంటి కార్యక్రమాలు కీలకమని కలెక్టర్ పేర్కొన్నారు. తదుపరి ఫిరంగిపురం మండలం రేపూడి గ్రామం వద్ద ఉన్న సమగ్ర రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని పరిశీలించి పథకం అమలు విధానం, నీటి సరఫరా స్థితి, గ్రామ ప్రజలకు అందుతున్న సేవలపై వివరాలు తెలుసుకున్నారు.
ఆవిడలా కూర్చుంటారు. అలాంటి ప్లేసుల్లో కూడా ఇవి మనం అతికించినట్లయితే రేపు ప్రభుత్వ ఊళ్ళు అట్లాంటి చోట ఇవి మన పోస్టర్లు కూడా అతికించాల్సిందిగా.
ఏదైతే ఇది కొత్తగా సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసి పెట్టి ఉన్నారు, సో అది అందరు విఏఎస్ తో క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉంటేనే వాళ్ళు ఫార్మర్స్ తో చెప్పగలుగుతారు.
మెట్రిక్ టన్స్ మనకు ఎస్టిమేటెడ్ ప్రొడక్షన్ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫిరంగిపురం ఈ మండలంలో మాత్రమే చూస్తే దాదాపు ఒక ఫైవ్ థౌసండ్ హెక్టార్స్ కాటన్ పంట వేసి ఉన్నారు. సో మన జిల్లా దీంట్లో ఒక వన్ ఫిఫ్త్ ఇక్కడ ఈ ఒక్క మండలంలోనే ఉంది. ఇక్కడ మనకి ఇప్పటిదాకా ఈ పంట రిజిస్ట్రేషన్ లో చేసుకున్న వారు, ఈ కాటన్ ఎవరైతే సో చేసి ఉన్న ఫార్మర్స్ చూస్తే దాదాపు ఒక seventeen thousand eight hundred and eleven farmers ఉన్నారు. ఇప్పుడు ఇవి అన్ని కూడా ఇప్పుడు మన జిల్లాలో అయితే ఇప్పుడు ఫస్ట్ పికింగ్ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయి ఉంది. మనకు కర్నూలు అయితే ఆల్రెడీ వాళ్ళు అక్కడ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు కాటన్ ప్రొక్యూర్మెంట్ చూస్తే Cotton Corporation of India procurement agency వారు ప్రొక్యూర్ చేస్తారు. దానికి అన్ని అసిస్టెంట్స్ అవి అన్ని కూడా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి వారు చేస్తారు. మనకు గుంటూరు జిల్లాలో ఒక నాలుగు సెంటర్స్ ట్వెల్వ్ మిల్స్ ని ట్యాగ్ చేసి ఉన్నారు ఈ ప్రొక్యూర్మెంట్ చేయడానికి. సో దీంట్లో ఇప్పుడే మనకు ఏడి మార్కెటింగ్ చెప్పారు, అదేవిధంగా జేడి అగ్రికల్చర్ వారు చెప్పారు, సిసిఐ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ కూడా చెప్పారు. లాస్ట్ ఇయర్ దాకా సిఎం యాప్ అనేది మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వారు ఒక యాప్ ద్వారా ప్రొక్యూర్మెంట్ అనేది జరిగింది. ఈ ఇయర్ నుంచి కొత్తగా సిసిఐ వాళ్ళు కపాస్ కిసాన్ యాప్ అని ఒక కొత్తగా ఒక యాప్ ని ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసి ఉన్నారు. ఇది మన రాష్ట్రం.